హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ ఎలా ఉందో తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చిన్న లైక్తో మన సీరియల్ని ఇంకాస్త ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 34. నీకేమైనా జరిగితే వాడు బ్రతకగలడా? నువ్విలా పోయిన మీ నాన్నగారిని తలుచుకుంటూ బాధపడితే బ్రతికున్న నీ భర్తకు ఎలా న్యాయం చేయగలుగుతావు అన్న శిశిర మాటలకు అతని వైపు చూసింది వర్షిణి. ఆమె కోసం వెతుకుతూ పిచ్చివాడిలా రోడ్లన్నీ తిరిగి బాగా అలసిపోయి ఉన్నాడు అతను. పైగా వర్షిణి గురించి ఏడవటం వల్ల కళ్ళు కూడా ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. తనను చూస్తూనే చాలా బాధ వేసింది వర్షిణికి. ఇంకా అమ్మాయి లేచింది కదా, ఇక్కడ అందరూ ఉండి ఏం చేస్తారు? ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళండి అని కోపంగా సంపత్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత శిశిర, స్వప్న అక్కడున్న వారంతా బయటకు వెళ్ళి వర్షిణికి అతనికి ఏకాంతాన్ని వదిలారు. అతన్ని చూస్తూ కన్నీరు కార్చింది వర్షిణి. అలాగే వర్షిణి కన్నీటిని చూడగానే తనకే తెలియకుండానే కళ్ళు చెమర్చాయి అతనికి. ఇక ఇద్దరికీ మధ్య మాటలు లేవు. చాలాసేపు మౌనం. కేవలం చూపులు మాత్రమే మాట్లాడుకుంటున్నాయి. 10 నిమిషాల తరువాత వర్షిణి గురించి జ్యూస్ చేసి స్వప్న చేత పంపించారు శిశిర. ఆ జ్యూస్ పట్టుకుని వచ్చిన స్వప్న వాళ్ళిద్దరూ అలా దూరంగానే ఉంటూ ఒకరినొకరు చూసుకోవటం గమనించి కాసేపు డిస్టర్బ్ చేయకుండా అలానే ఉంది. ఎంతసేపైనా వాళ్ళిద్దరూ చూపులే తప్ప మాటలు కలవవు అని అర్థమయ్యి దగ్గరగా వెళ్ళి, ఏంటన్నయ్యా వదిన ఆరోగ్యం బాలేదని ఆలోచించకుండా ఇలా దూరంగా ఉంటావు? ముందు ఈ జ్యూస్ తీసుకుని వదినకు తాగించు, అమ్మ మరీ మరీ చెప్పింది, సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. అతను వర్షిణి దగ్గరకు వచ్చి జ్యూస్ తాగమని గ్లాస్ వర్షిణి చేతికి అందించాడు. అప్పటికే నీరసంగా ఉన్న వర్షిణి జ్యూస్ గ్లాస్ తీసుకుని తాగడానికి ప్రయత్నించింది. కానీ తన చేతులు వణుకుతూ ఉండటం వల్ల గ్లాస్ కిందకి పడిపోబోయింది. వెంటనే అతను ఆ గ్లాసుని పట్టుకుని వర్షిణి కళ్ళల్లోకి చూస్తూ ఆమె నోటి దగ్గరికి జ్యూస్ గ్లాస్ అందించాడు. వర్షిణి కూడా అతని కళ్ళల్లోకి చూస్తూ నెమ్మదిగా జ్యూస్ కొంచెం తాగింది. జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి పక్కనే ఉన్న టవల్తో ఆమె మూతిని తుడిచి కూర్చునేందుకు ఆమెకు వీలుగా తలగడాలను సర్దిపెట్టాడు. ఆ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని వర్షిణి వైపు ఆరాధనగా చూస్తూ, ఏమైంది వర్షిణి గారు, అసలు ఎందుకు ఇలా చేశారు అన్నాడు అతను. మాట్లాడకుండా మౌనంగా చూస్తున్న వర్షిణితో, మీరిలా మౌనంగా ఉంటే నాకెలా తెలుస్తుంది? అసలు ఏం జరిగిందో చెప్తేనే కదా అర్థమవుతుంది. అసలు మీరు నన్ను స్నేహితుడిలా అనుకుంటున్నారా లేదా ముందు చెప్పండి. స్నేహితుడు అనుకుంటే మాత్రం ఏం జరిగింది అనేది మీరు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే, లేదంటే నా మీద ఒట్టే అంటూ అతను అనడంతో, స్వరూప్ కనిపించాడు అంది వర్షిణి ఒక్కసారిగా. ఆ మాట వింటూనే గుండె ఆగినంత పనైంది అతనికి. ఏ ఏ ఏమన్నారు అంటూ తడబడుతున్న మాటలతో అడిగాడు అతను. మీరు విన్నది నిజమే. నాకు స్వరూప్ కనిపించాడు. మీరు ఐస్ క్రీం పార్లర్లో ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిన సమయంలోనే నాకు అక్కడే స్వరూప్ కనిపించాడు. అయినా స్వరూప్ కనిపిస్తే మీరు పారిపోవడం ఏంటండి? తనేమీ మీకు కొత్త మనిషి కాదు, శత్రువు కాదు. మీరు ఎంతగానో ప్రేమించే మీ స్వరూప్. తనతో కాసేపు మాట్లాడవలసింది కదా, ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాల్సింది కదా అన్నాడు అతను. తనతో మాట్లాడేందుకు ఏమీ లేదు. తన చేతికి నేను దొరికితే ఏం చేస్తాడో అని భయం వేసింది. అందుకే మరో ఆలోచనే లేకుండా అక్కడి నుండి పారిపోయాను. మీరు నాకు ఎక్కడా కనిపించలేదు. ఎటు వెళ్ళాలో తెలియదు. అందుకే పార్కింగ్లోకి వెళ్ళి ఒక మూల దాక్కున్నాను. స్వరూప్ కూడా నా వెంట నా గురించి పరిగెత్తాడు. చాలా సమయం నా కోసం వెతికాడు. చివరకు నేను దొరకకపోవడం వల్ల వెళ్ళిపోయాడు అంది వర్షిణి భయంగా. అసలేం మాట్లాడుతున్నారు వర్షిణి గారు? స్వరూప్ దగ్గర మీరు భయపడ్డమేంటి? అతను మిమ్మల్ని వెంబడించడమేంటి? నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. అసలు తను ఎందుకు నన్ను టార్గెట్ చేశాడో నాకు కూడా అర్థం కావడం లేదండి అన్న వర్షిణి మాటలు వినగానే ఒక్కసారి ఆశ్చర్యపోయాడు అతను. కానీ స్వరూప్ పేరు తలుచుకుంటేనే ఒంట్లో నుంచి వణుకు వస్తోంది. నిజమండి, స్వరూప్ నన్ను వెంబడించాడు. తను నన్ను ఏమైనా చేస్తాడని చాలా భయంగా ఉంది. దయచేసి మీరు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు అని అతని చేతిని గట్టిగా పట్టుకుంది వర్షిణి. వర్షిణి కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఇన్ని రోజుల్లో వర్షిణి ఇంతలా భయపడ్డం ఇదే మొదటిసారి. ఆమె చేతి మీద చేయి వేసి నేనున్నాను అన్న హామీగా సైగ చేసి, మీరు ఇలా భయపడుతూ ఉంటే నాకు తెలియదు కదా, అసలేం జరిగిందో చెప్పండి అన్నాడు లాలనగా. నిన్న నాన్న కార్యానికి వెళ్ళాం కదా, అక్కడ మీరు కార్యక్రమం కోసం చెరువుకు వెళ్ళిన సమయంలో స్వరూప్ వచ్చాడు. ఏంటి వర్షిణి గారు మీరు చెప్పేది? నిన్న స్వరూప్ కార్యక్రమం దగ్గరికి వచ్చాడా? ఏమన్నాడు? మళ్ళీ మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడా? జీవితకాలం మీకు తోడుగా ఉంటాను అని చెప్పాడా? మీకు మీరు కోరుకున్న ప్రేమని అందిస్తాను అని చెప్పాడా అంటూ ఆతృతగా అడిగాడు అతను. అలా చెప్పేందుకు అతను వేరే ఎవరో కాదండి, స్వరూప్. అహంకారానికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్. నా గురించి గొడవ చేశాడు. బయటకు వచ్చిన నన్ను చేయి పట్టుకుని తనతో పాటు తీసుకువెళ్ళటానికి ప్రయత్నించాడు. కానీ తనతో వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అందుకే నిర్మోహమాటంగా నేను రాను అని చెప్పాను.
అదేంటండి అలా చేశారు? ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల తను మిమ్మల్ని దూరం చేసుకుని ఉండొచ్చు. కానీ తనకి మీరంటే ప్రాణం కదా, మీకు కూడా అతనంటే ఇష్టం కదా అన్న అతని మాటలకు చిన్నగా నవ్వింది వర్షిణి. ప్రాణం, ఇష్టం, ఇద్దరి మధ్య బంధం ఏర్పడాలంటే దానికి పునాది నమ్మకం అండి. మీరే చెప్పండి, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అన్నాడు. నా గురించి చనిపోవడానికి కూడా సిద్ధమయ్యాడు. అటువంటి వ్యక్తి నాపై నమ్మకం లేనట్లు పెళ్లిపీటల మీద నుండి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతే నాకు ఎలా ఉంటుంది? అతనిపై నమ్మకం ఎలా వస్తుంది? మగ అయినా ఆడైనా వేరొకరి మీద నమ్మకంతోనే కదా పెళ్లి చేసుకుని జీవితకాలం కలిసి ఉండాలి అనుకుంటారు. అటువంటి నమ్మకమే తన మీద పోయిన తరువాత తనతో నేను ఎలా వస్తాను అనుకున్నాడో కూడా నాకు అర్థం కావటం లేదు. మాటలతో చెప్పినా కొంతమందికి అర్థం కాదు. అందుకే తనతో నేను రాను అని నిర్మోహమాటంగా చెప్పాను. అయినా కూడా నన్ను బలవంతం చేశాడు. తన చేయి విదిలించుకొని లోపలికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్న నాకు అడ్డుపడ్డాడు. అడ్డుపడి ఎలా అయినా నన్ను తీసుకుని వెళ్తానని పంతంగా చెప్పాడు. మర్యాదగా నాతో వస్తావా లేక బలవంతంగా ఎత్తుకుని వెళ్ళమంటావా? ఎన్ని రోజులు నా నుండి తప్పించుకుంటావు? ఎన్ని రోజులు నా నుండి పారిపోగలవు? ఎన్ని రోజులు కనిపించకుండా దాక్కుంటే వదిలేస్తాను అనుకున్నావా అంటూ బాగా బెదిరించాడు. స్వరూప్ ప్లీజ్ అలా మాట్లాడుకు. నీ మీద ఉన్న ఆ కాస్త మర్యాద కూడా పోగొట్టుకోకు. తప్పించుకున్నది నేనా లేక నువ్వా? పెళ్లిపీటల మీద 10 మందిలో హేళన చేసి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది నువ్వా నేనా? ఆహా, బాగానే మాటలు నేర్చావు. అమాయకంగా ఉంటూ పిచ్చివాళ్ల నన్ను నీ చుట్టూ తిప్పుకున్నావు. నువ్వు లేకుండా బ్రతకలేను అనిపించావు. నీ గురించి నా కన్న తల్లిని కూడా మొదటిసారి ఎదిరించేలా చేశావు. తీరా పెళ్లి వరకు వచ్చాక నువ్వు గర్భవతివి అని తేలింది. కారణం అడగకూడదు, నిన్ను కాదనకూడదు. ఇదేనా నువ్వు చెప్పే నమ్మకం అంటే అంటూ చాలా చులకనగా మాట్లాడాడు స్వరూప్. ఆ మాటలు వినటానికి కూడా నాకు మనసు అంగీకరించలేదు. అందుకే ఇక చాలు స్వరూప్, అనవసరంగా ఇక్కడ గొడవ చేయకు. నేను మోసం చేశాను అని అనిపించింది కదా, నా మీద నీకు నమ్మకం లేదు కదా, మళ్ళీ ఎందుకు నా వెంట పడతావు? నా బ్రతుకు నన్ను బ్రతకని, నన్ను విడిచి వెళ్ళిపో స్వరూప్. ఎలా బ్రతకనిస్తాను అనుకున్నావు వర్షిని? నువ్వు లేకుండా నేను ఎలా బ్రతుకుతాను అనుకున్నావు వర్షిని? ఏదేమైనా నిన్ను సాధించుకునే తీరుతాను. నాది కాని బిడ్డని నీ కడుపులో బ్రతకనివ్వను. అలా అని నిన్ను వదలను. ఆ గర్భం తొలగించైనా నిన్ను నా దాన్ని చేసుకుంటానంటూ నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించాడు. ఆపు స్వరూప్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? ఒక మనిషిలా మాట్లాడడానికి ప్రయత్నించు స్వరూప్.
నన్ను మనిషిలా ఆలోచించేలా నువ్వెక్కడ చేస్తున్నావు వర్షిని? మృగాన్ని చేస్తున్నావు. మర్యాదగా నాతో వస్తావా రావా? రాను రాను రాను. నా జీవితంలో స్వరూప్ అనే పాత్ర ఎప్పుడో ముగిసిపోయింది. దయచేసి నన్ను విడిచిపెట్టి మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు. వెళ్ళటానికి కాదు వర్షిని వచ్చింది, నాతో పాటు నిన్ను కూడా తీసుకుని వెళ్ళటానికే వచ్చాను. ఎలా రావో నేను చూస్తాను అని బలవంతంగా ఈడ్చుకుని వెళ్తున్న అతని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న నాకు ఏం చేయాలో తోచలేదు. ఇంతలో అందరూ వచ్చి స్వరూప్ని తిట్టడం వల్ల తను నన్ను వదలడంతో బ్రతికిపోయాను. ఏంటయ్యా ఇది? నీకేమైనా బుద్ధుందా? పెళ్లిపీటల మీద అమ్మాయిని విడిచిపెట్టి నీ పాటికి నువ్వు వెళ్ళిపోయావు. తన పరిస్థితి ఏంటి అనుకున్న ఆలోచన కూడా లేకుండా నీ తల్లి వెంట అడుగులు వేశావు. సమయానికి ఆపద్బాంధవుడిలా అతడు వచ్చి వర్షిణిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది. లేకపోయి ఉంటే ఆ అమ్మాయి జీవితం ఏమై ఉండేది అంటూ మా బాబాయి స్వరూప్ని వారించడానికి ప్రయత్నించాడు. నాకు పెళ్ళి అయ్యింది అన్న మాట వినగానే ఆశ్చర్యపోయాడు స్వరూప్. ఏమంటున్నారు? వర్షినికి పెళ్ళయిందా అని కోపంతో ఊగిపోయాడు స్వరూప్. లేకపోతే నువ్వు చేసిన పనికి జీవితకాలం ఒంటరిగానే ఉండిపోతుంది అనుకున్నావా? నీకు నచ్చినప్పుడు వచ్చి తీసుకుని వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నావా? అయినా తను గర్భవతి అంటే దానికి కారణం ఎవరు ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం లేదా? ఇద్దరు తిరిగినన్ని రోజులు ప్రేమగా తిరిగి ఒక్కసారిగా తన గర్భానికి ఒక కారణం నువ్వు కాదు అనేసావే. అటువంటి సమయంలో తన పరిస్థితి, తన కుటుంబం పరిస్థితి ఏంటి అన్నది కొంచెమైనా ఆలోచించావా అంటూ అక్కడున్న వాళ్ళలో ఒక పెద్దావిడ కోపంగా అడిగారు. వెంటనే నా వైపు కోపంగా చూశాడు స్వరూప్. నా దగ్గరగా వచ్చి నా మెడలో ఉన్న తాళిని పట్టుకుని తెంపేయటానికి ప్రయత్నించాడు. ఆపినందుకు ప్రయత్నించిన నా చెంప చెల్లుమనిపించాడు. అసలు స్వరూప్ని అంత వయోలెంట్గా నేను ఎప్పుడూ చూడలేదు అంటూ మళ్ళీ వణికిపోతూ భయపడుతూ టెన్షన్గా చెప్పింది వర్షిణి. వర్షిణి చెప్పిన మాటలు విన్న అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మొదట స్వరూప్ చేసిన పనికి కోపం వచ్చినా తను కూడా స్వరూప్ గురించి నెగిటివ్గా మాట్లాడితే ఖచ్చితంగా వర్షిణి మనసులో భయం ఎక్కువవుతుంది. అందుకే బాగా ఆలోచించి అనవసరంగా స్వరూప్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు వర్షిణి గారు. తను ప్రేమించిన అమ్మాయి తనకు దూరమైంది అంటే ఏ వ్యక్తి అయినా అలానే బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ బాధను చెప్పేందుకు కోపాన్ని ఆయుధంగా చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు కొంచెం మెల్లగా తన ప్రేమను అర్థం చేసుకోవాలి కదా.
అంటూ అడిగాడు అతను. జరిగిన విషయం కూర్చోబెట్టి మెల్లగా అడిగి నచ్చచెప్పటం ప్రేమ అంటారండి, అంతేకాని దౌర్జన్యం చేయడాన్ని ప్రేమ అంటారా? నా పరిస్థితిని కనీసం కూడా అర్థం చేసుకోకుండా అలా అందరి ముందు నాపై విరుచుకుపడ్డాన్ని అభిమానం అంటారా? మీరే చెప్పండి. ఓ మర్చిపోయాను, అయినా మీరు కూడా మగవాళ్లే కదా, కాబట్టి ఎదుటి మగవాడు తప్పు చేసినా ఒప్పులాగానే కనిపిస్తుంది. ఒక అమ్మాయి పడే బాధ వేదన మీకెలా అర్థమవుతుందిలేండి అంటూ ఆవేశంగా అంది వర్షిణి. అయ్యో వర్షిణి గారు, మీరు నన్ను పూర్తిగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చెప్పేది స్వరూప్ మీ మీద ఉన్న అతి ప్రేమ వల్ల మిమ్మల్ని చేయి చేసుకునే పరిస్థితుల్లోకి వచ్చి ఉంటాడు అని సందర్భాన్ని పరిస్థితిని అర్థం చేసుకోమని చెప్తున్నాను అంటూ చెప్పాడు అతను. అవునండి నిజమే, చెయ్యి మాత్రమే చేసుకుంటే నేను మీలా ఏదో ఒక సమాధానం వెతుక్కుని సర్దుకుపోయేదాన్ని. కానీ అంతకు మించి తన బిహేవియర్ ఉంది. నన్ను పెళ్లి చేసుకున్నది ఎవరో తెలుసుకోవటానికి ఆ చుట్టుపక్కలంతా సోదా చేశాడు. మీరు ఎక్కడా కనిపించకపోవడంతో కోపంతో ఊగిపోతూ నా దగ్గరకు వచ్చాడు. తను ఏం చేస్తున్నాడు, ఎదురుగా ఉన్నది ఎవరో కూడా మర్చిపోయినట్లున్నాడు. అందుకే నా గొంతుపై చేతులు పెట్టి చంపటానికి ప్రయత్నించాడు అంటూ కాసేపు మౌనంగా ఉండిపోయింది వర్షిణి. మళ్ళీ అక్కడున్న వారంతా అడ్డుకోవడంతో బ్రతికి ప్రాణాలతో మీ ముందు ఇలా నిలబడి ఉన్నాను అంటూ కాస్త కన్నీరు పెట్టుకుంది వర్షిణి. తన మాటలపై తనకు అదుపు లేదు, చేస్తున్న పనిపై విచక్షణ లేదు, అసలు తనకు ఆ సమయంలో ఆలోచనే లేదు. తనని మోసం చేశానని, తన ప్రేమను కాదని వేరొకరితో పక్క పంచుకుని గర్భవతిని అయ్యానని, ఇప్పుడు డబ్బున్న మరొకరు దొరకడంతో పెళ్లి చేసుకున్నానని చాలా అసభ్యంగా మాట్లాడాడు అంది వర్షిణి కన్నీటితో. నా నిజస్వరూపం ఏంటో మీకు తెలియజేసి మరి మిమ్మల్ని చంపి నన్ను సొంతం చేసుకుంటానని ప్రతిజ్ఞ తీసుకుని చెరువు దగ్గరికి బయలుదేరాడు స్వరూప్. అదృష్టం బాగుంది బట్టి అతను అటు వెళ్లే సమయానికి మీరు ఇంటికి వచ్చేశారు. మిమ్మల్ని కలవలేకపోయాడు. లేదంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేదో ఊహించుకోవడానికి కూడా మాటలు చాలడం లేదు అంటూ బాధపడుతున్న వర్షిణి మాటలకు, నిజమే, వర్షిణి భర్తగా నన్ను స్వరూప్ చూసుంటే పరిస్థితి వేరే విధంగా ఉండి ఉండేది. అదృష్టం వలన వర్షిణిని పెళ్లి చేసుకున్నది నేనే అన్న విషయం స్వరూప్కి తెలియలేదు. లేకపోతే ఊహించడానికి కూడా చాలా టెన్షన్గా ఉంది అనుకున్నాడు అతను మనసులో. అదండి ఈరోజు ఎపిసోడ్. స్వరూప్ అంత రూడ్గా బిహేవ్ చేశాడంటే వర్షిణి ఇకపై తనని జీవితంలో క్షమిస్తుందా? అసలు స్వరూప్కి వర్షిణి పెళ్లి చేసుకున్నది అతనే అని తెలిస్తే ఎందుకు ప్రమాదం?
స్వరూప్కి అతనికి మధ్య సంబంధం ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.